రామని మేము ఎక్కడ శనికాడ పోతుంటే మళ్ళీ ఇక్కడ నువ్వేనా?
ఫోటో కొట్టు. నీళ్ళు ఆపుకొచ్చినావా?
ఏడా ఏడ నీళ్ళు ఆ తాత దూడ మర్చిపోయినావు చూడు.
మంచి కానీ
తాతా దూడ మర్చిపోయినావు చూడు ఆడా.
నాయన మీరెక్కడ నాకు వస్తారు పక్కనే.
సపోజు చేయబోతున్నావు ఏ
మరి ఏది చూడు మళ్ళా చూడు
నేను జీవాల మేపాలనేది అంది, చూద్దామని వచ్చి
ఏం కమ్ము
అదే విన్నా తిందిరా తాత.
అదేంత అది ఉన్నవాడు తిన్నట్టుంది అది.
ఇంత మొన్న నా కొడుకు బరుగుడ్లు పెట్టుకున్నావు. అవు పులులు చూస్తే భయపడాలి మరి ఇంతగానా? అవు దున్నపో దున్నపోతంటే ఇచ్చావా?
ఏమో దాకు
వాళ్ళు వేరే వాళ్ళు అడిగినారు.
ఎవరితలే వాళ్ళే ఏమన్నా అనుకోని ఎలా నాకు
ఏదో పదిహేను నూళ్ళ కంటి
ఫోటో తీద్దాం, ఫోటో తీసుకో, పట్టుకో
కాదా? పదిహేను నూళ్ళ కంటే అది వేసినా
ఫోటో తీప్పమా అది.
నాయనా నేను నువ్వు నేను బేలగా చెప్పను.
కానీ దున్నపోతు
ఏ పదిహేను వందల కన్నా చేస్తాదా నీ పుస్తకంలోది?
నీ పాతుకులో వాళ్ళ అయితే
నువ్వే ఐదు నూళ్ళు అడ్వాన్స్ ఇప్పించుకున్నావంటే ఏమంతా కోడి అంత
సర్లే పొంగ, ఐదు వందలు ఐదు వందలు ఎక్కువ ఇస్తారు ఇంకెందుకు.
చెప్తా కొత్త ఇక్కడ రమ్మని కోడిగాడు వాళ్ళు.
మళ్ళా గంటలే దున్నపోతు
మన అడుగు పీటర్ కానీ కావాల్సింటే ఏమలే ఇంకా కాలబెట్టి చావు. ఐదు నూళ్ళు ఇప్పించుకొని మూడో ఇప్పించుకొని
మాది ఇల్లు కొడతాను.
మీ
మాది మాది కాక ఇల్లు బతుకుతావు మాదే అడుగుతావు.
వా
ఏ ఎక్కించావా నువ్వు?
అట్లా కాదు మాది
కాదురా పద్దన్న పిర్రకి తెంగినాడు ఇప్పుడు కూడా నచ్చంద్ర అంటే
ఏ కడుతూ కొట్టినాడా ఉంటే
లే పీటర్గా ఇంటిడ వేసినాడు
ఎవరు వాడు కట్టుకున్నా
వేసినామంటే కొట్టినామంటలే.
ఇద్దో వేసి వాత పడిందిలే వానికి చూపించినాడు.
కాదంటే ప్యాంట్ ఎక్కువ చూపించాలంటే చూపిస్తాడు ఇప్పుడే.
నాయనా ఇవన్నీ నాకొద్దు.
నేను కాదులే తాత, నేను సంబంధం లేదులే.
దొబ్బినారు దొబ్బినారు అట్లా కాదు,
పద్ధతి అక్క మీరెవరు మాకు
దొబ్బినారంటే
ఓ దునుకులు
కాదా దున్నపోతంటే నీ పీటర్ కానికి అంటాము.
రమ్మని తెగుతావు.
మరి కోడిగాడు ఐదు నెలలు అడ్వాన్స్ ఇచ్చారులే,
మన అమ్మని తెగుతా ఇక్కడ రమ్మను.
ఏమైందో. దే పీటర్గా ఊరుకున్నా ఇప్పుడు నా ఎందుకు వచ్చాడు? నా ఏడే తాత వద్ద వాడే
ఎందుకు వచ్చినా
అక్క
పీటర్ గాడేలే.
చేస్తారేమో.
నవా నవాకెళ్ళనాడు నవా వేసుకున్నావు నీయేమవలేకుతుంది నవాకే కదా.
గడ్డి కదా వాగులే వడ్లని తెచ్చుకున్నాడు.
మీరు బాగుంది
దే
నువ్వెక్కున్నామంటే నేను బాబు కుటుంబంగా
మీరు బాగా
ఇక్కడ అంటే అది పోరా, ఇక్కడ అది
బాతుకులా దొరికితే కదా మన మంది.
ఎక్కడ పోతుంది అది? ఎంత దూరం పోతుంది తాత అది?
ఏంటి
ఏ అంటవా ఇది?
ఉంటుందా
అదే.
ఈ ఎదికి దొరకరా
ఏం వాడేమన్నా కట్టి కూడా అనుకుంది ఏమన్నా అట్టపోతుంది
ఏమబ్బా,
ఎనికి దాలు
ఈ ఎదికి వేసుకురా నాయనా, ఇది పోతాయి మళ్ళా.
ఇదోలు కాదా? ఈ పో నాన్న నాలుగు వేల ఐదు వందలు మాట్లాడతా పో. మళ్ళీ నువ్వెందుకు ఇప్పించుకున్నావు అడ్వాన్స్? అమ్మన అద్దా వీడే అండి ఈడ పీటర్ గాడు అడుగు.
ఉంటాయి ఇక్కడ రమ్మను.
ఎందుకు భయపెడతాను అయితే మొన్న కొడుకు చూడు.
గసం రొంత ఎక్కువ బరుగుడి మీద బరుగుడి మీద ఎక్కువ
కోతినాకులకు ఎక్కువ బాగా దిగుతాయి.
వాడు అనేది ఏంది డబుల్ మీనింగ్ డైలాగ్ కొడతా, నీకు అర్థం కాలే కదా. ఈ అంటే నాలుగు వందలు వానికంటే అడ్వాన్స్ మన లెక్క నీకు.
వాని అమ్మని దిగుతాయి, ఇక్కడ రమ్మను. వాడి ఏంటి సైడ్ కాలంలో చెప్తాను.
ఏంటవి ఈ రాళ్ళు ఇంకా తీసినాడు
అదే చేతిలో ఇక రాళ్ళు వైర్లు అనేది పెట్టుకున్నాడు పీటర్ గాడు.
ఎందుకు వచ్చే
అతగాడు అత కొట్టడు కొట్టాలి.
అతగానికి మటలేదు.
నువ్వెన్నో నువ్వెన్నో
ఈయన దొంగతగా రాయిపోయింది మాట్లాడు అవడైపోతున్నాడు.
అవు
అదే వాడు కనుగాడు చాంతుడు ఆపమను కదా. కనుగాడంటే
ఎవడన్నా కానీ మనకేమి
కాదు
బజరంగి బలి జై.
వదిలేదా రాళ్ళదాడు వాళ్ళు ఇప్పుడే పాపం పద్దన్న నన్ను తెంగినావు, మళ్ళీ ఇప్పుడు వాడిని సీసాత కొట్టినావు.
మరి ఏమి పొద్దునకు నువ్వు పొద్దున్నే ఏమి ఏం మరి నా జోలికి యాడికినా
డాక్టర్ నాదో నాదేం
అయోధ్యకి ఇంత చందా ఇల్ల రెండు దునపోతులు అమ్ము.
దున్నపోతుంది మేము కాపాలో కాదు.
తాత దున్నపోతులు కాదులే.
నీ అమ్మ పూకలు ఎప్పుడు ఇక్కడ
ఏ ట్రానీరా టాటర్ ముందుకు
ఏ నల్లిచ్చడా
రాని
పోతావు కాదైనా
వాడు పోదాయలే.
టాటర్లో పోతా నేను నలకచ్చప్పా.
తాటలో
టాటర్లో నేను నలకచ్చప్పా.
నాయనా, నేను చిన్నగా వస్తాలేను
పోదా కాదు తాటలో అంటున్నాను. వారిని
మళ్ళా నేను చెడ్డనా కొడుకుడు ఏమి అంత ఎప్పుడు
చెక్కుతా చూడు డొక్కలో
అజోడు బీర్బాట్లు ఎక్కువ చెప్తా అంటాడు.
చెక్కమను మళ్ళా ఉంటాడేమో చేస్తాను.
అడిగిపోతావు ఎవడు మళ్ళా పోరా బండి వేసి రాపంగా
हाँ भाई इसको
కానీ నన్ను
పీనా.
भैया भैया इसको क्या बोलता?
అవన్నీ
ఆ మాట అంటే ఏమని కింద పడేది అంతా అని వాడు హిందీలో ఎక్కుతుందా హిందీలో అదిస్తాడు తాత.
అదే నువ్వు మీరు వాళ్ళ మాటలు వింటే అదే
పొద్దునకులు వస్తాను ఎవరికోసలు వస్తుంది.
అదంతా కదే వచ్చింది పరుగుడు అంతేలే.
బరుగుడు అది
అర్జుడు పరుగుడు కింద పడి అంటాడు హిందీలో. తాత ఏరా గడా
ఎప్పుడు ఓ పాలు అనుకోవాలా.
బరుగుడుకు పాలు వండుతా అవి అవుతా బరుగుడుకు పాలు వండుతా.
జై ఎక్కించుకోబోతు జై.
లే గడా పర తాత దగ్గర తాత వాడు ఇచ్చాడు తాత గడగాడు
ఏందా ఎట్టున్నా బాగున్నావా?
ఆ బైక్ వేస్తాపరా మళ్ళీ
వాడిని పైకి ఉండేది. అలా ఏటా అవు తాత, అది రాని.
అది రాని.
నాకు తెలుసు పో.
ఈ పీటర్ రాని ఇంకా.
తాత, అది ఉరుకుతొచ్చాను తాత, అది వచ్చాలే, ఎందుకే నమ్మకంగా పోతాడు.
నా దగ్గర పుట్టిందేరా మీరు పొద్దునుకులు.
ఆ, మగం తుడుచుకో, మూతి తుడుచుకో తాత.
మీరా మన మన ఒకట.
ఎప్పుడు
మూతి తుడుచుకోండి, లుంగి తుడుచుకో.
కానీ నా ఇప్పుడు అంటే నీది.
ఉమ్.
వాళ్ళమ్మ పుట్టిన
డూపుకుందా? అవు తాత. ఎరుదు తాత, కింద పడింది నల్ల ఇందులో.
అంటారు.
పక్కన తాత, బరుగుడు వచ్చింది. బాయ్.
అల్లి జాలే.
నువ్వు మంచి కాదురా నువ్వు.
ఇంకా పోయినా అయితే ఊరుకున్నారు. ఇంకా ఇంకా అయిపోయి కట్టే బండి వేసిరా ఇంకా.
అది వస్తుంది. అది వచ్చేటప్పుడు నిమ్మలంగా.
ఇంకా కౌలించుకో ఇంకా పరంగా.
చాలేరా నాయన. తీగ అవి పోతాయి రంటే.
బరుగులు పోతాయి ఇంక రాప, బండి వేసుకొని పోవాలా.
అవి పోతాయి, చిన్న పోతాట.
కాదా పీటర్ గాంధీ రెండో పెళ్లి చేసుకుంటా అన్నాడు.
మడుగుకి పోయినా.
దరిద్రం అడుగు. నేను చెప్పిన "వ- వద్దురా అన్నానా?
అసలు మనం నీకు నీకు సరైన దొరికితే చూస్తున్నాం.
లేదు లేనా. అలా వద్దు ఇంకా, పెళ్లి గిల్లు ఏం వద్దు ఇంకా.
ఆ తెంగు ఏడని ఉంటే.